నమస్కారం. ఈరోజు నిజాలు మనసుకు తాకి మాటలు మాట్లాడుకుందాం. ప్రతిరోజు ఒక కొత్త అవకాశం, మనమే దాన్ని గుర్తించాలి. నిన్నటి బాధలు ఈరోజు బలమవుతాయి, నమ్మితే చాలు. జీవితం మనకు ప్రశ్నలు వేస్తుంది, సమాధానం మన ధైర్యమే. నిశ్శబ్దంగా చేసిన ప్రయత్నాలు ఒకరోజు గట్టిగా మాట్లాడతాయి. అందరూ అర్థం చేసుకోకపోయినా నిన్ను నువ్వు అర్థం చేసుకుంటే చాలు. ఆగిపోవడం సులువు, ముందుకు నడవడం గొప్పది. కాలం పరీక్షిస్తుంది, కానీ మనసు తయారు చేస్తుంది. ప్రతి పతనం ఓ పాఠం, ప్రతి పాఠం ఓ అడుగు. నువ్వు నమ్మిన దారి నిన్ను తప్పకుండా చేరుస్తుంది. శబ్దం లేని కష్టాలే గట్టిపడిన మనుషుల్ని తయారు చేస్తాయి. ఎవరు చూడకపోయినా నిజాయితీ వదలొద్దు. నెమ్మదిగా అయినా నిరంతరం ముందుకు పోవాలి. జీవితం పర్ఫెక్ట్ కాదు, కానీ విలువైనది. మనలోని భయం తగ్గితే బలం పెరుగుతుంది. అన్నీ ఇప్పుడే రావాలనుకోవద్దు, సమయానికి వస్తాయి. మాటలు మీ మనసుకు తగిలితే లైక్, షేర్ చేయండి.